జనాభా ప్రకారం పద్మశాలి బిడ్డలకు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు అవకాశాలు కల్పించాలని తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు కమర్ధపు మురళి డిమాండ్ చేశారు. పెద్దపల్లి, karimnagar, మంచిర్యాల జిల్లా పర్యటనలో భాగంగా దాసరి ఉషా నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చాలా చోట్ల పద్మశాలీలు సత్తా చాటారని, తెలంగాణలో పదిహేను లక్షలు గల తమ సామాజిక వర్గానికి టికెట్లు కేటాయించాలని కోరారు. కౌన్సిలర్లు, కార్పొరేట్ టికెట్లతో పాటు municipal chairman, vice chairman, mayor పదవుల్లో తమ వారికి చోటు కల్పించాలన్నారు. ఈ సమావేశంలో అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి, అఖిల భారత పద్మశాలి మహిళా అధ్యక్షురాలు వనం దుష్యంతల, నాయకులు గడ్డం జగన్నాథం, మాచర్ల రామచంద్రరావు, వనం విశ్వనాథ్, బత్తుల రమేష్, కొండి సతీష్, గాజుల రమేష్, మూర్తి, బూర్ల ధనుంజయ, ఆడెపు సుధాకర్, మిట్టపల్లి శ్రీనివాస్, కన్నం రవీందర్, మిట్టపల్లి శ్రీహరి, బూర్ల లక్ష్మీనారాయణ, గోలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మేము, అదేవిధంగా అఖిల భారత పద్మశాలి సంఘం నాయకులందరూ కూడా ఈరోజు పెద్దపల్లి, మంచిర్యాల, karimnagar మూడు జిల్లాలు మరి రాబోయే మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎలక్షన్ సంబంధించి పద్మశాలులందరూ కూడా రాజకీయంగా ఎదగడానికి గత రెండు సంవత్సరాలుగా మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ప్రభుత్వంలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రా మొన్న మున్సిపాలిటీ మన జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా పద్మశాలి బిడ్డలు చాలా చోట్ల నిలబడి గెలవడం జరిగింది, సర్పంచులుగా, ఉప సర్పంచులుగా. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసినాం. అదేవిధంగా ఇప్పుడు రాబోయే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్లో వార్డు మెంబర్గా, కార్పొరేటర్గా, కౌన్సిలర్గా మరి ఇవన్నీ నిలబడాలని చెప్పేసి మేము ప్రతి జిల్లా తిరుగుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు పెద్దపల్లి రావడం జరిగింది. సోదరి ఉషా గారి నివాసంలో.
రాబోయే మున్సిపల్ ఎన్నికలలో భాగంగా మేము మా వాళ్ళకు వాటా దక్కడం కోసమని తిరగడం జరుగుతుంది. ముఖ్యంగా పద్మశాలి ఓటర్లు ఎక్కువ ఉన్న కాడ అన్ని పార్టీలు కూడా అవకాశం ఇచ్చి సీట్ వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఇయ్యనిచో మేము పద్మశాలి కుల వర్గంగా పోటీ చేసి గెలిపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా పార్టీలన్నీ కూడా మా వంతుగా మాకు వాటా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము.
మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేడు మన పెద్దపల్లి, సుల్తానాబాద్ పట్టణాల్లో జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా అదే విధంగా రాజకీయాల్లో రాణించాలి అని చెప్పేసి మన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం నుంచి, అదేవిధంగా ఆల్ ఇండియా పద్మశాలి సంఘం, అఖిల భారత సంఘం నుంచి అందరూ కూడా కాలికి చక్రాలు కట్టుకొని మొత్తం రాష్ట్రం మొత్తం కూడా విస్తరిస్తున్నారు. నేడు పద్మశాలి ఎక్కడ నిల్చున్నా కూడా మా సపోర్ట్ ఉంటుంది, మన సంఘం సపోర్ట్ ఉంటుంది. సంఘం పక్షాల నుంచి మీరు ఎవ్వరు పోటీ చేసినా కూడా సపోర్ట్ చేస్తా అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కమర్తపు మురళి మురళి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.